వీడియో చూడండి ఫ్రెండ్స్. ముగ్గు వేసే ఇవాళ ఇవాళ శుక్రవారం కదా, ఏం ముగ్గు వేసానో చూడండి. ఇదిగోండి, నేను ఇలా వేసుకున్నాను. ఇలా ముగ్గు వేసుకుంటా ఎప్పుడు ఇలాగే వేసుకుంటాను, అలాగే వేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూడండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే ఇవాళ శుక్రవారం కాబట్టి ఈ ముగ్గు వేసానండి. ఇది ఎలా వేయాలో కూడా మొత్తం గీసినప్పుడే వీడియో తీసి పెట్టాను. మొత్తం చూడండి, సింపుల్గా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఇలా బార్డర్ ఎలా వేసేసుకున్నా చక్కగా గుమ్మానికి పసుపు కుంకుమ రాత్రి పెట్టేసా గురువారం అయినా. ఇదిగోండి, బాగుందా? ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది కదా. ఇలా వేసుకుని చక్కగా మంచిగా ఉంటుంది. శుక్రవారం పూటలో ఈ ముగ్గు ఒకటి, ఇంకో ముగ్గు వేస్తా, అది మళ్ళీ రేపు మంగళవారం వేస్తా. మళ్ళీ నేను వేసిన ముగ్గులు రోజు పెడదాం అనుకుంటున్నా, చూస్తానండి. ఎందుకంటే ఓన్ కంటెంట్ కంటెంట్ ఉండాలంటున్నారు, అందుకనే ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే లైక్ కామెంట్ ఇవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ కామెంట్ ఇచ్చి అందరికీ షేర్ చేయండి ముగ్గు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్. ఎంత బాగుంది చూడండి. కానీ తామర పువ్వులు కూడా మంచిగా వచ్చినాయి, పెద్దగా కదండి. ఇంకోండి చూసారా, ఈ ముగ్గు ఎవరికైనా చేసుకో వేసుకోవాలంటే ఒకసారి చూడండి, మొత్తం చూపిస్తున్నా. ఇదిగోండి, ఇక్కడ గీత గీసుకొని ఉందాము ఎప్పుడులాగే గీసుకొని వేసుకున్నా. జలుబు చేసింది ఫ్రెండ్స్ బాగా. ఇది ఫస్ట్ మనం ఏంటంటే చిన్న పద్మం వేసుకోవాలి. శుక్రవారం పూటలు ఇదొకటి, ఇంకోటి ఒకటి వేస్తాను నేను. చిన్న పద్మం చిన్న పద్మం వేసుకొని చుట్టూ గీతలుగా పెట్టుకోవాలి. ఆ గీతలు కూడా కొంతమందికి సరిగ్గా రావు కదా, నాకు అంతగా రావు. నేనైతే ఇలా చేస్తాను, అందుకని చూపిస్తున్నా. ఇదిగోండి, ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ ఇక్కడ అంటే నాలుగు వైపులా ఫస్ట్ గీసుకుంటాను. తర్వాతే నేను ముగ్గుతో వేయను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ ముగ్గుతో వేస్తే పిల్లలు ఆగం చేసేసి మొత్తం ఖరాబ్ చేస్తారు. నేను దీంట్లో పసుపు కుంకుమ కూడా వేయను ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు ఇక్కడ పిల్లలు ఆగం ఎక్కువ ఆగం ఎక్కువ అందుకనే. ఇప్పుడు ఇలా నాలుగు వైపులా వేసుకున్నాం కదా, నాలుగు వైపులా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా చేయండి. అంటే కొంచెం మందికి రాదు, అందుకని నేను చూపిస్తున్నా. నేనైతే ఇలాగే వేసుకుంటాను శుక్రవారం కాబట్టి. ఎందుకంటే వాళ్ళు శుక్రవారం కాబట్టి ఇలా వేసుకుంటాను. ఇలా వేస్తాను, ఇంకో రకంగా కూడా వేస్తాను. మీరు ఎలా వేస్తారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను ఇది పొద్దున పూటలో రెండు వీడియోస్ వచ్చినాయి ఇవాళ. ఇంతకుముందే ఒక వీడియో అమ్మవారిది వచ్చింది కదా. నేను ఎప్పుడు ఈ ముగ్గు ఇంకో ముగ్గే వేస్తా, శుక్రవారం కానీ మంగళవారం కానీ ఎక్కువ బాగుంటాయండి. పసుపు కుంకుమ వేసుకోవచ్చు కానీ ఇక్కడ పిల్లలతో ఇదయ్యి ఇదిగోండి ఇలా వేసుకోవాలి. ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకైతే బాగుంటుందండి ఇది. ఇంకా ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకైతే ఇంకా లుక్ వస్తుంది. కొంచెం ప్లేస్ ఉన్న వాళ్ళకైతే కన్నా కూడా. ఇప్పుడు ఇక్కడ ఇలా వేసుకుంటా.
ముందు ఆ బుడుపు దగ్గర కొని ముందు వేసుకున్న తర్వాత ఈ దీపాలు వేసుకోవాలి. చూసారా, ముందు ఇలా వేసుకోవాలి. ఆ తర్వాత ఈ రెండింటికి మధ్యలోంచి ఇలా రావాలి, అప్పుడు బాగుంటుంది. చూసారు కదా, నేను ఫస్ట్ మధ్యలో వేసిందో వేసిందో చూసారా ఎలా వచ్చిందో. అందుకనే అంటే అలా కూడా చేయకూడదని చెప్పి చూపించడం కోసం అలా వేసా. ఇంకోటి అంతే అయిపోయింది ముగ్గు. చూసారు కదా, ఇదిగోండి చూసారు కదా. ఈ చుట్టూ మామూలు గీతలు ఎప్పుడు వేసుకునే గీతలే, ఇంకా నేను అంత చూపించాలనుకుంటున్నా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. ఇదిగోండి. సరే మెలికలు వేద్దాం. దీపాలకి ప్లేస్ లేదు, ఎందుకంటే మళ్ళీ తామర పువ్వు వేయాలి కదా, అందుకని అయితే ఫాస్ట్గా అవుద్ది. చక్కగా బార్డర్ దగ్గర పెట్టుకుని, దూరంగా పెడితే కుదరదు. చెప్పే కదా ఇక్కడ పిల్లలతో ఇదని. కానీ నేను రోజు తామర పువ్వు మట్టుకు రోజు ముగ్గులు చూపించడం కుదరట్లేదండి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి. నాకు పెద్దగా వేయడం ఇష్టం, నిండుగా ఉండాలి. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి ఫ్రెండ్స్. ముగ్గు బాగుందా? మీరు ఎలా వేస్తారో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా వేసుకుంటా, మీరు ఎలా వేస్తారో కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూశారు కదా, ఇదిగోండి ఇదిగోండి ఇలా వేస్తా. బాగుందా? కొంచెం ఆరితే ఇంకా లుక్ వస్తుంది. ఈ ఎండది తగిలి మీకు అంతా కనబడకపోవచ్చు. ఇదిగోండి చూసారు ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూడండి.